ఇందుకూరుపేట మండలం నాగరాజుతోపు గ్రామంలో తల్లికి తగ్గ తనయురాలు వేమిరెడ్డి నీలిమారెడ్డి అని మండల ప్రజలు, అభిమాన నాయకులు, టీడీపీ పార్లమెంటరీ కార్యనిర్వహణ కార్యదర్శి చెంచు కిషోర్ బాబు కొనియాడారు. ఆదివారం లేబూరు పంచాయతీలోని నాగరాజుతోపు గ్రామంలో నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నీలిమారెడ్డి మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థిగా తండ్రి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా తల్లి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలకు తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. తమ కుటుంబం పాలకుల కుటుంబం కాదని సేవకుల కుటుంబమని ఆమె తెలిపారు.
ఉండవా? ఉండు ఉండు, ఇటు పోండి, ఇటు పో.
చూడమ్మా.
మేడం దక్షిణ.
చేసిరమ్మ.
నమస్తే అమ్మా, ప్రశాంత్ అమ్మాయి కూతుర్ని సైకిల్ గుర్తు కొట్టేసి తప్పకుండా అమ్మని ఎమ్మెల్యేగా, నాన్నని ఎంపీగా చేస్తారమ్మా. తప్పకుండా ఓటేసి గెలిపించాలి. పథకాలు తెలుసమ్మా మీకు? సూపర్ 6 పథకాలు మీరు 10 మందికి చెప్పి వేయించాలి. మనతోటి తిరుగుతున్నారు. అమ్మా, ప్రశాంతం వాళ్ళ కూతురు సైకిల్ గుర్తు కోటారమ్మా.
మా కొద్దిగా వెనక్కునండి, వెనక్కు.
4000 ఇస్తారమ్మా ఇంటికి. పెద్దవాళ్ళు ఉంటే పెన్షన్ ఇంటికే తెచ్చిస్తారు. తప్పకుండా ఓటేసి గెలిపించాలమ్మా. దైవ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు 2010 నుంచే చేస్తున్నారు రాజకీయాల్లోకి రాకముందే. అట్లాంటి వాళ్ళు వస్తే మనకు అన్ని జరగాల్సినవన్నీ జరుగుతాయి.
మీరు కూడా వెనక్కి వచ్చేసి, అందరూ వెనక్కి వచ్చేయాలి. మేడం ఒక్కరే ముందు ఉండాలి. పిల్లగాళ్ళు మీరు కూడా వెనక్కి వచ్చేసి, వెనక్కి వచ్చేయాలి అందరూ.
సేవా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఎక్కువగా చేస్తుంటారమ్మా. మీరు తప్పకుండా ఓటేసి గెలిపించాలి. మంచివారు 10 మందికి మంచి చేస్తారు. ఇలాంటి వాళ్ళు వస్తే, బాబు గారు గవర్నమెంట్ వస్తే పెన్షన్ వస్తుందా మీకు? ఈసారి 4000 ఇస్తారు, ఇంటికే తెచ్చిస్తారు.
ఫస్ట్ నెలలోనే 4000 మీకు.
ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం. మహిళలకి బస్సు ప్రయాణం మీకు 2010 నుంచే ఉచితంగా వైద్యం, విద్య అన్ని చేపిస్తున్నారు పేద పిల్లలకి. తర్వాత మీకు 2017 నుంచి వాటర్ ప్లాంట్లు జిల్లాలో 140 పెట్టున్నారు. వాళ్ళ సొంత డబ్బులతో చేస్తున్నారు ఇవన్నీ. అలాంటి వాళ్ళు వస్తే మనకి జరగాల్సింది జరిపిస్తారు. వాళ్ళు ఏం ఎవరి దగ్గర నుంచి ఏం ఆశించరు. 10 మందికి మంచి చేసేవాళ్ళు. తప్పకుండా ఓటేసి గెలిపించండి అమ్మా. బాబు గారి పథకాలు తెలుసమ్మా మీకు? అమ్మా, బాబు గారి పథకాల్లో ప్రతి మహిళకి 18 ఏళ్ళు దాటితే 1500 ఇస్తారు. చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి 15,000. పొలాలు కాదండి, తప్పకుండా ఓటేసి గెలిపించాలి అమ్మా. నాగరాజు తోపుకి ప్రచారం కోసం రావడం జరిగింది. ఇక్కడ ప్రజలందరినీ సైకిల్ గుర్తుకు ఓటేసి కోవూరు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని కోరడం జరిగింది. అన్న వాళ్ళందరూ చాలా సహాయం చేస్తున్నారు. ఇక్కడ అందరూ పార్టీలు కలిసి ప్రచారం కోసం చాలా కష్టపడుతున్నారు. ప్రజలు చాలా బాగా స్పందిస్తున్నారు. ఇక్కడ తాగునీటి ప్రాబ్లం ఉందని తెలిసింది. ఇప్పుడు మనం ఎలక్షన్ అయ్యాక మన ట్రస్ట్ ద్వారా ఈ సమస్యలన్నీ తీరుస్తామని హామీ ఇచ్చాం.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఓట్లు అభ్యర్థిస్తూ వారి కుమార్తె వేమిరెడ్డి నీలిమారెడ్డి గారు ఈరోజు వేమూరు పంచాయతీ మజిరా నాగరాజుతోపులో ప్రతి ఇంటికి పర్యటిస్తూ ఈరోజు అపూర్వ స్వాగతం పలికిన నాగరాజుతోపు గ్రామ నాయకులకు, లేబూరు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, ప్రజలకు అందరూ కూడా పేరు పేరున నాగరాజుతోపు ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇక్కడ ప్రతి ఇంటికి పోతే అపూర్వ స్వాగతం పలుకుతా ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి 2 ఓట్లు వేసి మేము గెలిపిస్తాము. భవిష్యత్తులో ఈ 5 సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. గత తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ వేసిన సిమెంట్ రోడ్లు, ఇక్కడ వేసిన వీధి లైట్లు, ఇక్కడ వేసిన పైప్ లైన్లు తప్పితే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదని ప్రజలందరూ వాపోతున్నారు. నీలిమారెడ్డి గారు ప్రతి ఒక్కరికి భరోసా హామీ కలిగిస్తూ ఖచ్చితంగా అమ్మకు తల్లి మా తల్లి గారు విజయం సాధించిన తర్వాత ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తండ్రి గారు విజయం సాధించిన తర్వాత ఖచ్చితంగా మీకు అన్ని పనులు ఇక్కడ పూర్తి చేస్తాము. సైడ్ లైన్లు అవుతాయి, వాటి నీటి సమస్య లేకుండా చేస్తాం. అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తాం, పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ ఇప్పించడం, అదేవిధంగా సూపర్ 6 పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల్ని సమైక్యం చేస్తూ ప్రజల్ని మనం చైతన్యపరుస్తూ చంద్రబాబు పథకాలకు అందరినీ వాళ్ళు ముగ్ధులైన చేస్తూ ఈరోజు కార్యక్రమం విజయవంతంగా సాగుతూ ఉంది. ఈ కార్యక్రమం విజయవంతానికి కృషి చేస్తున్నటువంటి లేబూరు నాగరాజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున అదేవిధంగా మండలం నుంచి వచ్చిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.